ఈ జీవో తీయడం అనేది బీసీ ప్రజల్ని మోసం చేయడం. ఎందుకంటే ఈ జీవోలు నిజంగానే ఈ జీవోతో వచ్చినుంటే కేసీఆర్ గారు 2018లో జీవో నంబర్ 396 34% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ జీవో ఇచ్చినప్పటికీ హైకోర్టు కొట్టేసింది. ఎందుకంటే 50% దాటుతున్నది రిజర్వేషన్, మీరు 34% బీసీలకు ఇస్తే 61.19 రిజర్వేషన్ పెరుగుతున్నాయి, 61% అవుతున్నాయి. కాబట్టి ఇది సుప్రీంకోర్టులో గతంలో Krishnamurthy versus Union of India, Krishnamurthy కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది, 50% రిజర్వేషన్ దాటొద్దు, ఎస్సీ ఎస్టీ బీసీ కలిపి 50% దాటొద్దు అని చెప్పి స్పష్టంగా చెప్పింది సుప్రీంకోర్టు. చెప్పిన దరిమిలాల హైకోర్టు కొట్టేసింది, కేసీఆర్ ఇచ్చినటువంటి జీవోని కొట్టేసింది. వీళ్ళు ఏం చెప్పారు? కేసీఆర్ జీవోలు ఇచ్చి మొత్తం కూడా కొట్టుడు పోయినాయి, కేసీఆర్ రిజర్వేషన్ తగ్గించిండు, 34% నుండి 23% చేసిండు, మేము మాత్రం 23 నుండి 42 పెంచుతామన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాలు ఏం చెప్పిండు, మళ్ళీ ఒక జీవో తెచ్చిండు. జీవో తెచ్చిన దాని సందర్భంలో చాలా సందర్భాల్లో మంత్రులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఎవరు కోర్టుకి పోవద్దు, బీసీలకు ఇది ఒక మంచి ఒక బీసీ రాజకీయ చైతన్యం, రాజకీయంగా రాజ్యాధికారం కోసం ఒక మంచి అడుగు పడుతుంది, ఎవరు కూడా కోర్టుకు పోవద్దని చెప్పేసి కాంగ్రెస్ మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ అప్పీల్ చేసినటువంటి విషయం మనందరికి తెలిసిందే. అయితే ఈ జీవో ఇవ్వంగానే, అసలు జీవో పేపర్లలో వస్తున్నప్పుడే కోర్టుకు పోయారు. కోర్టుకు పోయిన సందర్భంలో జీవో వచ్చింది. జీవో వస్తే నిన్న హౌస్ మోషన్ పిటిషన్ వేసింది. ఎవరు వేసింది అంటే ఈయన, ఈ రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాధవ్ రెడ్డి అని, ఈయన రెడ్డి జాగృతి అధ్యక్షుడు, ఈయన కోర్టులు వేసింది. ఇది ముఖ్యమంత్రి కాకముందు, ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వ్యక్తి. అదేవిధంగా ఇగో ఇక్కడ సీతక్కతో పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు, ఈయన మొత్తం మంత్రులతో కాంగ్రెస్ అధికారం రావడం కోసం కంకణం కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి ఈ మాధవ్ రెడ్డి. ఇప్పుడు ఈయన కోర్టుకు పోయిండు నిన్న. ఈయన కోర్టుకు పోయి నిన్న చాలా మంది మంత్రులు, మొత్తం కాంగ్రెస్ క్యాబినెట్ లో ఎంతమంది మంత్రులు ఉన్నారో అంతమంది మంత్రుల దగ్గర ఈయన చాలా సన్నిహితంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థగా నడుపుతున్నాడు. రెడ్డి జాగృతిలో రెండు ఉన్నాయి, ఇంకోటి పిట్టా శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన చాలా హుందాగా ఓన్లీ రెడ్డిల సమస్యల మీదే మాట్లాడతారు, అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేస్తారు. ఎవరైనా ఉండొచ్చు, అగ్రవర్ణాలు ఉన్నా ఎవరున్నా అగ్రవర్ణాలు పేదల కోసం కూడా న్యాయం జరగాలనే దాంట్లో ఇంకొక అభిప్రాయం లేదు. కానీ ఇక్కడ బీసీలకు వచ్చే రిజర్వేషన్ అడ్డుకోవడంలో ఒక చేతితో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినట్టే ఇచ్చి ఇంకో చేత్తోని ఆపే ప్రయత్నం చేస్తుంది.
కాబట్టి మేము అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు కనీసం నీ దగ్గరికి ఇన్నిసార్లు ఇంత క్లోజ్ ఉన్నటువంటి వ్యక్తి కదా, నువ్వు పిలిచి ఈయనని కేసు ఉపసంహరించుకునేటటువంటి పరిస్థితి లేదా? నీ మంత్రులందరూ కూడా దగ్గరనే కదా మాధవరెడ్డి అనే వ్యక్తి అంటే నువ్వే ఇస్తావు, కొట్టుడు పోతుందని మేము చాలా సందర్భాలు చెప్పినా. ఈ జీవోలు ఇట్లా ఇస్తే రిజర్వేషన్ వచ్చేది ఉంటే ప్రతి రాష్ట్రం జీవోలు ఇస్తుంది. బీహార్ ఇచ్చిందండి, బీహార్ చట్టం చేసింది, ఇంకా ఇక్కడ చట్టం కాలేదు మన దగ్గర. బీహార్ చట్టం చేసి రిజర్వేషన్ అని పెంచితే ఆడ పాట్నా హైకోర్టు కొట్టేసింది. మేము చెప్పినాం, నువ్వు బీహార్ తరహాలో చేస్తే 100% కొట్టుడు పోతుంది, కాబట్టి నువ్వు తమిళనాడు తరహాలో రిజర్వేషన్ పెంచే ప్రయత్నం చేయాలని చెప్పినాం రేవంత్ రెడ్డి గారికి.